Hello everyone, నమస్తే, welcome back to Ziyas ismart thoughts. మీరందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరు ఎలా ఉన్నారో నాకు కింద కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. సో నేను ఎప్పుడు ఎక్కువగా ఆన్లైన్లో షాపింగ్ చేయను అనమాట. అంటే థింగ్స్ ఏమైనా ఇంట్లో కావాల్సిన వస్తువులైనా ఏదైనా ఎలక్ట్రానిక్స్ అయినా అవి తీసుకుంటాను. బట్ డ్రెస్సెస్ అంటే అది మన కోసం కాబట్టి మనం నార్మల్గా నేను షాపింగ్కి వెళ్ళినా వంద చూసి దాని కలర్, ఇంకా క్లాత్, దాని వర్క్ ఇలా వంద చూసి తీసుకుంటాం కదా. సో ఆన్లైన్లో మనకి ఎలా ఉంటుందో, ఇంటికి వచ్చే వరకు ఎలా ఉంటుందో అనేసి కొద్దిగా కొద్దిగా డౌట్ ఉంటుంది. బట్ ఈరోజు నేను ఒక శారీ తీసుకున్నానండి, రఫెల్ శారీ. సో తక్కువ అంటే చూద్దాం అనేసి తక్కువ కాస్ట్ తీసుకున్నాను. సో ఫస్ట్ చూసి ఎక్స్పీరియన్స్ బాగుంటేనే కదా ఇంకా కొన్ని తీసుకోవచ్చు అనేసి నేను ఫస్ట్ తీసుకున్నాను ఇది. సో ఎగ్జాక్ట్లీ అందులో ఎలా ఉందో నాకు ఎలా చూసానో అలాగే ఉంది. సో క్లాత్ అయినా ఏమంటారు కలర్ అయినా సేమ్ ఎగ్జాక్ట్లీ. ఇందులో కలర్స్ కూడా చాలా ఉన్నాయన్నమాట. బట్ నేను ఎందుకు బ్లాక్ కలర్ తీసుకున్నానంటే, సో బ్లాక్ వేసుకుంటే కొద్దిగా మనం బ్రైట్ కనిపిస్తాం అనేసి నాకు అలా. అండ్ అలాగే నాకు బ్లాక్ శారీస్ లేవన్నమాట. సో బ్లాక్ కొద్దిగా బాగుంటుంది కదా చూడడానికి. సో అందుకనేసి రఫేల్ శారీస్లో తీసుకున్నాను. డిజైన్ ఏం లేదు, అంటే సింపుల్ రఫేల్ ఉంటుంది అనమాట కింద మొత్తం అంతే. ఎలా ఉంది, నచ్చిందా మీకు? సో ఫస్ట్ టైం తీసుకున్నాను, ఎక్స్పీరియన్స్ అయితే బాగానే ఉంది. సో నాకు కూడా చాలా బాగా నచ్చింది. అంటే ఇంకొన్ని తీసుకోవచ్చు అనమాట. సో ఈ రోజని నేను వ్లాగ్ షూట్ చేశాను అనమాట. వ్లాగ్ అనేది ఇక్కడ నుంచి కంటిన్యూ అవుతుంది, చూసేయండి. బట్ దానికంటే ముందు మన ఛానల్లోకి ఎవరైనా ఫస్ట్ టైం వచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద గంట సింబల్ వస్తుంది కానీ దాన్ని టంగ్ అని కొట్టేసేయండి, అప్పుడు యాక్టివేట్ అవుతుంది అనమాట. నేను చేసే వీడియోస్ వెంటనే నోటిఫికేషన్ ద్వారా ముందుగా మీ వరకు వస్తుంది. అండ్ ఈ వీడియో నచ్చితే డెఫినెట్గా ఒక లైక్ ఇవ్వండి. సో మరి వీడియో కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి నేను లంచ్కి బెండకాయ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. సో బెండకాయ కర్రీ అనేది కొందరికి ఇష్టం ఉంటుంది అండ్ ఇంకొందరికి ఇష్టం ఉండదన్నమాట. సో ఇష్టం లేని వాళ్ళకి ఎలా అంటే కాస్త జిగటగా ఉంటుందని ఎక్కువగా ఇష్టపడరు. చేసే విధంగా చేస్తే ఎందుకబ్బా జిగటగా ఉంటుంది. సో ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ అద్దిరిపోతుంది. ఒక్క ముద్ద కూడా వదిలిపెట్టకుండా మీరే లాగించేస్తారు మొత్తము. సో అంత బాగుంటుంది. అండ్ బెండకాయ కర్రీ ఎక్కువగా తినడం వల్ల మన బ్రెయిన్ కూడా షార్ప్ అవుతుందని చెప్తారు కదా, మ్యాథ్స్ కూడా ఎక్కువగా వస్తుందంటారు. సో ఎక్కువ తినేసేయండి అబ్బా, మ్యాథ్స్ ఆటోమేటిక్గా వస్తుంది. అండ్ అలా అనేసి మీరు చదవకుండా ఉంటే రాదండి, చదివితేనే వస్తుంది.
సో చదువుకుంటూ తినండి, ఆటోమేటిక్గా వస్తుంది అది. సో ప్రజెంట్ ఇక్కడ ప్రిపరేషన్కి వచ్చేస్తే నేను కర్రీ కోసం కొద్దిగా ఆయిల్ ఎక్కువగా యాడ్ చేశాను, ఎందుకంటే మనం బెండకాయలు వేగాలి అనమాట ఆయిల్లో. అండ్ ఇందులోకి సన్నగా తరిగిన ఆనియన్స్ యాడ్ చేసుకొని మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక రెండు పచ్చిమిర్చిని చీల్చి యాడ్ చేయాలి. పచ్చిమిర్చి కాస్త వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న బెండకాయలను యాడ్ చేయాలి. సో స్టవ్ని సిమ్లో పెట్టుకొని టూ టు త్రీ మినిట్స్ మగ్గనిద్దాము. అండ్ నెక్స్ట్ ఇందులోకి half tablespoon ginger garlic paste and చిటికెడు పసుపు, కొద్దిగా కరివేపాకు యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మరొక టూ టు త్రీ మినిట్స్ మగ్గనిద్దామండి. సో అలా అనేసి యాడ్ చేసుకున్న తెగ కలిపేసేయకండి, సో ఎందుకంటే జిగటగా అవుతుంది. సో ఇలా కావాలనుకుంటే మీరు ఇలా చేసుకుంటూ కూడా బెండకాయల్ని ఫ్రై చేసుకోవచ్చు. సో కాసేపు మగ్గనిస్తే ఆటోమేటిక్గా మన బెండకాయ కర్రీ అనేది సూపర్గా వచ్చేస్తుంది. బెండకాయలు కాస్త ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి చిల్లీ పౌడర్ యాడ్ చేయాలండి. సో చాలా తక్కువగా యాడ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. సో ప్రజెంట్ ఇక్కడ నేను half tablespoon chilli powder add చేశాను. సో ఆల్రెడీ మనం ఇందులో పచ్చిమిర్చిని చీల్చి యాడ్ చేసాం కాబట్టి స్పైసీనెస్ ఉంటుంది. సో మరీ ఎక్కువగా యాడ్ చేసుకున్న టేస్ట్ బాగోదన్నమాట. సో చూసి యాడ్ చేసుకోండి. బెండకాయలు ఎప్పుడైనా మనం కట్ చేసే ముందు క్లీన్గా వాష్ చేసుకొని డ్రై క్లాత్తో మొత్తం డ్రై చేసుకోవాలండి. వెట్ అంతా తడి అంతా తీసేసుకున్న తర్వాతనే బెండకాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. అప్పుడే కర్రీ అనేది బాగా వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇందులోకి రెండు మీడియం సైజ్ రెడ్ టమాటోస్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఎందుకు యాడ్ చేస్తున్నానంటే మనం ఇక్కడ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాము, ఫ్రై కాదు కాబట్టి. సో వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు, బట్ టమాటోస్ వల్ల మనకు గ్రేవీ వస్తుంది. సో వీలైతే రెడ్ టమాటోస్ యాడ్ చేయండి. అండ్ నెక్స్ట్ ఇందులోకి టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సో మన కర్రీ రెడీ అయిపోయిందండి. కర్రీ అయిపోయినాక లాస్ట్కి వేసుకునేది వేసుకుంటేనే ఆ టేస్ట్ బాగుంటుందన్నమాట. సో చివర్లో ఇలా కొత్తిమీర యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. టేస్ట్ అయితే ఈ బెండకాయ కర్రీ ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. రైస్లో కానీ చపాతీస్లో కానీ ఎందులోనైనా బాగుంటుందండి. మీకు కావాలనుకుంటే డైరెక్ట్గా అయినా తినేసేయండి. సో మన కర్రీ మన ఫుడ్ ఇష్టం, మన ఇష్టం అనమాట, ఎలా అయినా తినొచ్చు. సో బట్ ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఏ మసాలాస్ యాడ్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు. ఫైనల్ లుక్ వచ్చేసి మన బెండకాయ కర్రీ ఇలా ఉంది. చాలా బాగుంది కదా, డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మేము లంచ్ కంప్లీట్ అయిపోయింది. చేసేసాక ఇలా వాడికి చదివించడానికి కూర్చున్నాను. డే అంతా పని ఒక ఘట్టం అయితే వీడికి చదివించడం ఒక ఘట్టం అనమాట, మెయిన్ ఘట్టము. సో స్టార్ట్ చేస్తే వీడి చదువు ఒక టూ అవర్స్ అయినా అవుతుంది. But last end of the వాడికి అడిగితే ఏది ఉండదు, గుర్తుండదు. సో అలా అయిపోయింది. లాస్ట్ వన్ ఇయర్ చదివిందంతా వేస్ట్ అయిపోయింది అన్నమాట. అంత మనీ ఖర్చు పెట్టి వీడికి చదివిస్తే ఇప్పుడు అడిగితే ఏ తర్వాత ఏంట్రా అంటే బి కూడా చెప్పట్లేదు అనమాట. సో అలా మర్చిపోయాడు. వాడికి ఎంత చెప్పినా కానీ మళ్ళీ డైలీ ఫస్ట్ నుంచి లాస్ట్కి ఎంత చెప్పినా మళ్ళీ ఎండ్ ఆఫ్ the day అట్లనే ఉంటాడు అనమాట. సో రోజు ఈ కష్టాలు పడతాము. తర్వాత మామూలుగా మా పని మనం చేసుకుంటూ ఉంటాం అనమాట. ఆన్లైన్ క్లాసెస్ అన్న వినరా బాబు కనీసం అంటే చూస్తాడు, ఒక టూ త్రీ మినిట్స్ చూస్తాడో లేదో ఆ క్లాసెస్ తీసేసి యూట్యూబ్ ఓపెన్ చేసి వీడియోస్ చూస్తుంటాడు అనమాట. కిడ్స్ వీడియోస్ ఉంటాయి కదా, ఆ వీడియోస్కి ఎప్పుడో వెళ్ళిపోయి ఉంటాడు. సో క్లాసెస్ అంటే అంత భయం అయిపోయింది వాడికి. మరి నేను గట్టిగా అన్నాను అనుకుంటే ఏదైనా ఇంకా కాళ్ళు మొక్కుతా అంటాడు, ఏదైనా పని చేస్తా అంటాడు తప్ప చదవడం ఇంకా ప్లీజ్ ప్లీజ్ అని అడుగుతుంటాడు, రిక్వెస్ట్ చేస్తుంటాడు అనమాట. సో కొద్దిగా లాడ ఎక్కువైపోయింది, దానివల్ల చదువు కూడా తక్కువైపోయింది. సో లాస్ట్ ఇయర్ అయితే చాలా బాగా చదివేవాడు. వెళ్ళిన ఒక టూ త్రీ మంత్స్కే వాడు చాలా చిన్న ఏజ్లోనే త్వరగా పంపించేశాను. బట్ వాళ్ళ ప్రిన్సిపల్ మేడం అందరూ చాలా బాగా మెచ్చుకునేవాళ్ళు, మీ బాబు చాలా బ్రైట్ స్టూడెంట్, త్వరగా ఏంటంటే ఈ అన్ని గుర్తు పెట్టుకుంటాడు, వాడికి త్వరగా వచ్చేస్తాయి ఏదైనా అనేసి. సో ఇప్పుడు వీడిని చూపించాలి ఈ సిచ్యువేషన్లో, డేంజర్ స్టూడెంట్ వీడి క్లాస్లో వీడే ఉంటాడు ఇప్పుడు నెంబర్ వన్ అనమాట. సో రాయిరా అంటే ఏదో రాస్తాడు, ఎగురుతాడు, వాడు ఏదేదో చేస్తుండనమాట. నాకు రోజు ఇది ఒక పని కాదు, ఇంకా తలకాయ నొప్పి అయిపోయిందనమాట. సో ఈ వైరస్ వచ్చేసి అందరినీ కింద మీద చేసుడే కాదు, ఇలాంటి వాళ్ళని కూడా ఇంకా కింద మీద చేసేసింది. నా చదువుకునేటప్పుడు కూడా ఇంత అబ్బబ్బబ్బా! మరీ ఇంత కష్టపడలేదు. ఏదో చదివాను, ఇయర్ అయిపోయింది, నెక్స్ట్ ఇయర్కి వెళ్ళిపోతున్నాను ఒక ఫీలింగ్ ఉండేది తప్ప, ఇప్పుడు నేను మళ్ళీ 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 చదవాల్సి వస్తుంది ఫస్ట్ నుంచి. అలా అయిపోయింది పరిస్థితి. చూసారు కదా ఎలా అల్లరి చేస్తున్నాడో అసలు. చదువు తప్ప అన్నీ చేస్తాడు వీడు. కనీసం అట్లీస్ట్ ట్యూషన్ కన్నా వెళ్ళరా అంటే ఇంకా ఏడుపు వచ్చేస్తుంది కదా అసలు. ఏందంటే ఇంకా వాడికి ఆడుకోమనాలి, లేకపోతే ఇంకా ఒక నిక్ ఛానల్ అదొకటి ఉందన్నమాట, మోటు పట్లు రుద్ర ఏదేదో వస్తుంటాయి. సో అది చూసుకుంటూ కూర్చోమంటే హ్యాపీగా డే అంతా కూర్చుంటాడు, ఆడుకుంటాడు అంతే. ఇంకా తప్ప వాడికి చదువు అనేది అసలు లేనే లేదు. సో మా ఇంట్లో మాత్రం పరిస్థితి ఇలా ఉందబ్బా. మీ ఇంట్లో ఎట్లుంది? మీ పిల్లలు కనీసం మీ పిల్లలైనా చదువుతున్నారా?
సో మా వాడి పరిస్థితి లాక్డౌన్ ముందు లాక్డౌన్ తర్వాత అన్నట్టుంది. సో వాడి స్టడీస్ అన్నీ ఇలా అయిపోయాయి అనమాట. అన్నీ మళ్ళీ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేశాడు. ఈ తప్ప అన్నీ వస్తాయి ఆయనకి, అన్ని ఎక్స్ట్రా యాక్టివిటీస్ అయితే చాలా బాగున్నాయి.
Welcome and thank you. Please subscribe my channel. అలాగే పక్కన వచ్చేసి బెల్ చేయి. బాయ్. లైక్ అన్నా
జరూరీ లైక్ కర్నా. సో ఇదండి ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో వీడియో షేర్ చేయండి. Do subscribe, అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ని టంగ్ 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 కొట్టి పడేసేయండి. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Until then keep smiling, have a nice day, bye bye.
Roti.